ఓకేనా?
అందరికన్నా ముందు మా మాస్టర్కి, మా సార్కి, మా గురువు గారికి ఏ పదమన్నా వాడండి, నేను ప్రేమించేవాడిని అనుకోండి. నేను ముందు సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు మీ అమూల్యమైన టైంలో నుంచి నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చారు. కానీ ఈ టైం విలువ మీకు ఇప్పుడు తెలియదు, ఎగ్జామ్ రాసే టైంలో తెలిసిద్ది ఈ రెండు నిమిషాల టైం విలువ. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు తెలిసిద్ది? ఎగ్జామ్ రాసే టైంలో ఒక బిట్ వచ్చిద్ది మీకు, విన్నట్టు ఉన్నాము విన్నట్టు ఉన్నాము అదేనా కాదా అని ఎక్కడైతే కన్ఫ్యూజ్ అవుతారో అక్కడే మీ నెంబర్ పోయిద్ది. అందుకే టైం వేస్ట్ చేయమాకండి. చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడ చదువుకున్నా మూడు విషయాలు మన దగ్గర ఉండాలి. ఒకటి దైవభక్తి ఉండాలి, రెండోది మన తల్లిదండ్రులది. దేవుణ్ణి ఎలా నమ్మి మేము ముందుకు వెళ్తామో అలాగే మన తల్లిదండ్రుల్ని కూడా అలాగే ముందు వాళ్ళని మరవకూడదు ఎప్పుడు. మూడోది ఈ ఇద్దరిని లింక్ చేసే మా గురువు గారిది. ఆ గురువు ఒక అక్షరమైనా ఒక పదమైనా నేర్పితే, ఎవరి దగ్గరైనా కూర్చుని మీరు నేర్చుకుంటే వాళ్ళ దగ్గర మీరు బానిసగా బతకాల్సిందే. అందుకే మీరు ఏది చదువుతున్నా సరే ఇంత దూరం మీరు ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే మూడు రకాలు ఉంటాయి. దీంట్లో చాలామంది భోజనాలు చేసి చేయకుండా కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు, ఏమి తినకుండా కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. ఒకసారి ఆలోచించండి, కడుపు నిండి కూడా వచ్చిన ఉంటారు. ఇక్కడ కూర్చున్నారంటే మీ తల్లిదండ్రులు, మీ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మీరు ఇక్కడ కూర్చోలేదు. ఒకసారి మనసు విప్పి ఆలోచించండి. అలాగే సార్ ఇక్కడ కూర్చున్నారంటే మీ మీద నమ్మకంతో నేను చెప్పిన సబ్జెక్టు మీరు వింటారు, మీరు నేను అనుకున్న దానికి మీరు రీచ్ అవుతారు, గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తారన్న నమ్మకంతో సార్ కూర్చుని ఉన్నారు. మీరు మీ అమ్మా నాన్న ఆశయాన్ని మరియు గురువుల ఏ టార్గెట్ ఉందో దాన్ని మిస్ అవ్వకుండా చూసుకోండి. మెయిన్ ఏంటంటే ఏ ఎంత చదివినా సరే మాకు రాదు అనే ఫీలింగ్ తీసేయండి. అందరు చదివింది అదే పుస్తకం, అందరు రాసేది ఒకే పరీక్ష, అందరికి వచ్చే అయ్యే క్వశ్చన్లు, అయ్యే బిట్స్ ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే మీ అమ్మా నాన్నల్ని గౌరవిస్తూ గురువుల్ని మీ హృదయాల్లో పెట్టుకుని కష్టపడుతూ ప్రతి సబ్జెక్ట్ని, ప్రతి పేజీని, ప్రతి లైన్ కూడా విలువైంది. ఎందుకంటే ఒక సగం మార్క్ కూడా మీ జీవితాన్ని తారుమారు చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఛాలెంజ్ని మీ మనసుల్లో పెట్టుకోండి నమ్మకంతో. రెండోది కష్టపడండి. మీ కష్టపడింది ఎప్పుడూ వృధా కాదు. ఈరోజు ఇక్కడ కూర్చుని మీరు కష్టపడ్డారు, సరిగ్గా క్లాసులు విన్నారు, కానీ మీకు అప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రాలా, మీకు రాలేదు. కానీ మీరు చదివింది, మీరు నోట్ చేసుకుని కష్టపడింది నెక్స్ట్ సంవత్సరానికైనా పనికొచ్చిద్ది. మేము కూర్చున్నాం, నోటిఫికేషన్ రాలేదు, మాకేం అవ్వట్లేదంటే అవ్వని పని కాదు. మీరు ఖచ్చితంగా వినండి, నోట్ రాసుకోండి, చదువుతూ ఉండండి. మీరు ఎక్కడి నుంచి అయితే చదువుతున్నారో అక్కడున్న గురువుల్ని, ఆ ఇన్స్టిట్యూట్ని మీ మనసుల్లో పెట్టుకుని ఉండండి ఎప్పుడు. ఈ ముగ్గురిని ఎప్పుడు మరవమాకండి. ఎక్కడి నుంచో హీరోలు పుట్టుకురారు. మీ ఫ్యామిలీ కోసం మీరే హీరో, ఈ ఇన్స్టిట్యూట్కి మీరే హీరోస్. మేము హీరోల్ని చూసుకుని, యూట్యూబ్లో చూసుకుని, బయట చూసుకుని టైం వేస్ట్ చేస్తున్నాం. కానీ మీ ఫ్యామిలీకి మా అమ్మాయే హీరో, నా ఫ్యామిలీకి నా ఫ్యామిలీకి నా అబ్బాయే హీరో. ఆ ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది? అమ్మా నాన్నలకి కానీ గురువులకి కానీ. మీరు కష్టపడాలి. అమ్మా నాన్నలకి ఏమనిపించాలంటే మా అమ్మాయి మా అబ్బాయి చదువుతున్నాడు, వాళ్ళ మనసులో నుంచి మాట రావాలి, ఇంత కష్టపడుతున్నాడు వీడు, వీడికి ఖచ్చితంగా జాబు రావాలి అని. తల్లిదండ్రుల మనసులో నుంచి ఆ మాట రావాలి. అలాగే మన గురువుల నోట నుంచి కూడా అదే మాట రావాలి, వీడు నా క్లాస్ బాగా విన్నాడు, నేను చెప్పింది నోట్ చేసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు, ఏమన్నా డౌట్ ఉంటే అవి మమ్మల్ని అడిగి క్లియర్ చేసుకునేవాళ్ళు. ప్రతి విషయం కూడా సార్ చెప్తుంటే ఇక్కడ కూర్చుని ఎవరు చెప్పినా కదా అది భాస్కర్ సార్ చెప్పినట్టే. ఒకసారి చెప్పారు, రెండుసార్లు కాదు, అందరూ ఒకటే. అందుకే ప్రతి పదాన్ని, ప్రతి లైన్ని మీరు నోట్ చేసుకోండి, సమయాన్ని వృధా చేయమాకండి. ఎందుకంటే ఇప్పుడు చదివింది మీరు జాగ్రత్త చేసుకుని దాన్ని కంటిన్యూ చేస్తూనే ఉండాలి. మీకు మూడు నెలలు టైం ఇచ్చారు, మూడు నెలలు నేర్చుకుంటారు, అందరూ ఆ సిలబస్సే చదువుతారు, కానీ పదివేల మందికే వస్తాయి. అది కంటిన్యూగా చేస్తూ ఉంటేనే వస్తాయి. మీరు చదువుతూ ఉండి కష్టపడుతూ ఉంటే వస్తాయి. గ్యాప్ ఇస్తే మళ్ళీ మీకు ఆ ఉన్న సబ్జెక్ట్ మీద గ్రిప్ తగ్గిపోయింది. ఇక్కడ నుంచి మీరు మూడు నెలలు తీసుకున్నా నాలుగు నెలలు తీసుకున్నా ఉన్నదాన్ని సబ్జెక్ట్ని బాగా వినండి. ఏమన్నా మీకు మిస్ అయిపోయినా సరే సార్తో చెప్పించుకోండి. కంటిన్యూగా చదువుతూనే ఉండండి. కంటిన్యూగా మీకు గంట టైం దొరికితే ఆ గంట టైం, రెండు గంటలు దొరికితే రెండు గంటలు. ప్రత్యేకంగా మీ ఫ్యామిలీస్కి మీరే తోడుగా ఉంటుంది. ఏదో బయట నుంచి ఎవరో వచ్చి ఆదుకుంటారు, ఎవరో ఏదో సహాయం చేస్తారు అనేది ఆ ఆశయాలు తీసేయండి. మీరు చాలా విలువలు ఉన్నాయి, అందుకే ప్రతి ఒక్కరు కష్టపడండి. ఏ టైం మేము కష్టపడింది ఎప్పుడు వృధా కాదు. ఎప్పుడు వరకైతే దేవుణ్ణి నమ్ముకుని, తల్లిదండ్రులు నమ్ముకుని, గురువుల్ని నమ్ముకున్నవాడు జీవితంలో పై అంతస్తుకి వెళ్తాడులే కానీ వాడు నాశనం అయిపోయింది ఎక్కడా లేదు ఇప్పటివరకు. అందుకే మీరు ఈ మూడు మాటలు కూడా మైండ్లో పెట్టుకుని ప్రతి ఒక్క పదాన్ని కూడా, ఇలాంటి అవకాశం మళ్ళీ జీవితంలో రాదు. మీరు ఇక్కడ కూర్చున్నారంటే మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేసిందని. చాలామంది ఉన్నారు, వద్దాం అనుకుంటున్నారు, అవకాశం లేదు.
అందుకే ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యామిలీని గౌరవించండి, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వరకు కూర్చోబెట్టారు. మా మాస్టర్ని, ఇన్స్టిట్యూట్ని గౌరవం మనసులో పెట్టుకోండి, ఎందుకంటే మీకు ఒక్కొక్క పదం మీకు నేర్పిస్తున్నారు, మీ మైండ్లో లేని దాన్ని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు, లేకపోతే మర్చిపోయిన దాన్ని గుర్తు చేస్తున్నారు. ఈ రెండు మాటలతో నేను సెలవు తీసుకుంటున్నాను. సార్ గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.